జై వాల్మీకి, జై శ్రీరామ్. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. నా పేరు పులి శ్రీనివాసులు, valmiki sangam andhra pradesh వ్యవస్థాపక అధ్యక్షుడిని. valmiki sangam andhra pradesh రాష్ట్ర కోర్ కమిటీ సభ్యులు ఏకగ్రీవంగా చిత్తూరు జిల్లాలోని పుంగనూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి సోమల మండల అధ్యక్షునిగా గుడ్ల శ్రీనివాసులు గారిని మరియు సోమల మండల యువత అధ్యక్షునిగా బి వెంకటరమణ గారిని, సోమల మండల ఉపాధ్యక్షునిగా కొండమర్రి జనార్దన్ గారిని, సోమల మండల యువత ఉపాధ్యక్షునిగా మాలీల రాజు గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. valmiki sangam andhra pradesh రాష్ట్ర కోర్ కమిటీ సభ్యుల ద్వారా ఏకగ్రీవంగా ఎన్నుకోబడినటువంటి చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గంలోని సోమల మండల అధ్యక్షుడు గుడ్ల శ్రీనివాస్ గారికి, సోమల మండల యువత అధ్యక్షుడు బి వెంకటరమణ గారికి, సోమల మండల ఉపాధ్యక్షుడు కొండమర్రి జనార్దన్ గారికి, సోమల మండల యువత ఉపాధ్యక్షుడు మాలీల రాజు గారికి valmiki sangam andhra pradesh కుటుంబ సభ్యులందరి తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. పుంగనూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి సోమల మండలంలో ఉన్న వాల్మీకి బంధుమిత్రులందరూ ఈరోజు నూతనంగా నియమితులైనటువంటి సభ్యులందరికీ తమరి అమూల్యమైన సలహాలు, సూచనలు, సహాయ సహకారాలు అందివ్వాలని valmiki sangam andhra pradesh నిర్వహిస్తున్నటువంటి వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ మహోద్యమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా నూతనంగా ఎన్నికైనటువంటి సభ్యులందరూ సోమల మండలంలో ఉన్నటువంటి వాల్మీకులు ఉన్న గ్రామాలకు వెళ్తూ వాల్మీకులందరినీ సమీకరించి వాల్మీకి మహర్షి గొప్పతనాన్ని, ఆంధ్రప్రదేశ్లో వాల్మీకులకు జరిగినటువంటి అన్యాయాన్ని, ఇప్పుడు ఉన్నటువంటి వాల్మీకులందరూ చేయవలసినటువంటి విధి విధానాల గురించి ప్రతి ఒక్కరికి తెలియజేసి వాల్మీకుల్లో ఐకమత్యాన్ని, చైతన్యం తీసుకుని రావాలని valmiki sangam andhra pradesh నిర్వహిస్తున్నటువంటి వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ మహోద్యమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు అయ్యే విధంగా కృషి చేయాలని కోరుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 69 సంవత్సరాలుగా వాల్మీకులు కోల్పోయినటువంటి ఎస్టీ రిజర్వేషన్ని తిరిగి సాధించాలంటే గ్రామ స్థాయి ఉద్యమాలతోనే సాధ్యమని ఆంధ్రప్రదేశ్లో వాల్మీకులు ఉన్నటువంటి గ్రామ గ్రామానికి వెళుతూ వాల్మీకులందరినీ సమీకరించి వాల్మీకి మహర్షి గొప్పతనాన్ని, వాల్మీకి మహర్షి రచించినటువంటి సంపూర్ణ రామాయణ విశిష్టత గురించి, శ్రీరాముని తత్వం గురించి ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ వాల్మీకుల్లో చైతన్యాన్ని, ఐకమత్యాన్ని తెస్తూ గ్రామ కమిటీలు, మండల కమిటీలు, నియోజకవర్గ కమిటీలు, జిల్లా కమిటీలను ఎంపిక కార్యక్రమాన్ని చేస్తూ వస్తున్నాం. ఇందులో భాగంగా ఈరోజు పుంగనూరు నియోజకవర్గంలోని సోమల మండలంలో నియమితులైనటువంటి సభ్యులందరికీ వాల్మీకులందరూ సహాయ సహకారాలు అందివ్వాలని, వారి నాయకత్వాన్ని బలోపేతం చేయాలని కోరుకుంటున్నాను. valmiki sangam andhra pradesh నిర్వహిస్తున్నటువంటి వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ మహోద్యమంలో పాల్గొనదలుచుకున్నటువంటి వాళ్ళందరూ ఈ నెంబర్కి ఫోన్ చేసి తమరి అమూల్యమైన సలహాలు, సూచనలు, సహాయ సహకారాలు అందివ్వాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ నేను మీ పులి శ్రీనివాసులు, valmiki sangam andhra pradesh వ్యవస్థాపక అధ్యక్షుడిని. జై వాల్మీకి, జై శ్రీరామ్.